ఏడ్చి ఏడ్చి నా పానం బేజారు వస్తుంది పెద్దమ్మా. తాగితే రోజు కొట్టి చంపుతున్నాను పెద్దమ్మా. చూడు పెద్దమ్మా.
మటన్ నాకు కనపడదంటేని.
ఈ మనిషి అన్నప్పుడు నవ్వడా పెద్దమ్మా? నాకు అర్థం కాదు. ఇలా చూడే, ఏడుపు వస్తుంది, కొట్టి చంపుతున్నారు నన్ను రోజు. అరక తింటోలా మీరు? అరక తింటోలా మీరు? నేను రోజు పంచాయతీ పెట్టుకుంటున్నాను.
సావొచ్చునా మరి? సావొచ్చునా మరి?
Hello guys, welcome to Swamy Official Vlogs. ఈ రోజు వీడియో వచ్చేసి చెప్పేది ఎందుకు, చూసేస్తే పోలే. గైస్, వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి గైస్. గైస్, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మాకు ఎనర్జీ వచ్చి ఇంకా మరిన్ని వీడియోలు మీ గురించి తీస్తాం గైస్. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. పెద్దమ్మా, ఇది మా తమ్ముడే, నాకు కనిపించిందా పెద్దమ్మా నీకు?
నాకు కనపడదు, ఏమో వేరు.
ఎరగాల పెళ్ళి మా తమ్ముడు మన ఆరు రోజుల ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయాడు పెద్దమ్మా.
బాబుంచాడా?
ఆడు తాగిన తీర నా తోండ్లు వెళ్ళి పెట్టుకొని పంచాయతీ పెట్టుకొని పోయిండు. ఆడు తాగిన తీర నా తోండ్లు వెళ్ళి పెట్టుకొని పంచాయతీ పెట్టుకొని పోయిండు. మా బాబాయ్ కొడుకు.
ఆడే వస్తాడు, ఆడి కోసం ఎట్లా ఎందుకు?
దేలాడు దేలాడు పానం బేజారు వస్తుంది పెద్దమ్మా, కొట్టి చంపుతుండు మా బాబాయ్ నన్ను. ఇప్పుడు మా బాబాయ్ కొడుకు కదా, నా కొడుకు నువ్వే ఆగం చేసినావు అని కొట్టి చంపుతుండు నన్ను, ఇంటికి కూడా రానిస్తలేడు.
నాకు కనపడలేదు.
దొరికితే 5000 కూడా ఇస్తా పెద్దమ్మా.
నాకు కనపడలేదు.
జర చూడు పెద్దమ్మా, రోజు కొట్టి చంపుతుండు పెద్దమ్మా బాబాయ్.
కనపడలేదు.
జర చూడు పెద్దమ్మా.
మటన్ నాకు కనపడదంటేని.
జర చూడు పెద్దమ్మా.
మటన్ నాకు కనపడదంటేని.
జర చూడు, 5000 ఇస్తా.
నాకు కాదు, 10,000 ఇచ్చినా నాకు కనపడలేదు.
ఏడ చూడలేదు ఆయననే, నన్ను కొట్టి చంపుతుండు అత్త.
నాకు తెలుసు, మగవాళ్ళని అడుగు.
మొగోడా?
మగవాళ్ళని
మా ఈయన మొగాయననే, ఈయన మొగాయననే. ఓ ఈయననే మా తమ్ముడు, మా పేనాయన కొడుకు. ఆ 2 రోజులు అయితే ఆయన తీరులో పోయిండు, ఇద్దరం కలిసి పంచాయతీ పెట్టుకున్నాం. నైట్ నైట్ బండి వేసుకొని పోయిండు. మా వాళ్ళు అయితే కొట్టి చంపుతురు మా పేనాయన గిట్ట. ఏడ్చి ఏడ్చి నా పానం బేజారు వస్తుంది. ఏడ్చి ఏడ్చి నా పానం బేజారు వస్తుంది.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
ఎక్కడ పోయినా బాడుకోవచ్చు, ఫోన్ కూడా లేదని కాడ. మా పేదైనా కనిపిస్తే 5000 కూడా ఇస్తా అంటుండు. ఎవరన్నా ఇట్లా దొరికి చూస్తారుగా, చూసినా అని చెప్తారుగా, వాళ్ళకి 5000 కూడా ఇద్దాం రా, నా కొడుకు నాకు తీసుకురా రా అని ఒక్కటే చంపుతుండు. ఏడ్చి ఏడ్చి నా పానం బేజారు వస్తుంది పెద్దమ్మా. ఏడ్చి ఏడ్చి నా పానం బేజారు వస్తుంది పెద్దమ్మా.
నాకు ఏడుపు వస్తుందిరా.
పెద్దమ్మ, ఈ ఫోటోలో ఆయన చూసాం ఏనా? మా తమ్ముడు తాగిన తీరులో పంచాయి పెట్టుకొని పోయిండు పెద్దమ్మ. వారం రోజులు అయిపోతుంది. మా పేనైన కొడుకిన నన్ను అయితే రోజు కొట్టి చంపుతుడు పెద్దమ్మ. మా పేనైనా, పేనైనా.
ఏ ఊరు మీది?
ఎరగాల పెళ్ళి. దొరికితే 5,000 ఇస్తా పెద్దమ్మ.
కనపడితే చెప్తాం.
జర చెప్పు పెద్దమ్మ, మా పేనైనా తాగితే రోజు కొట్టి చంపుతున్నాను పెద్దమ్మా. పేనైనా తాగితే రోజు కొట్టి చంపుతున్నాను పెద్దమ్మా. పెద్దమ్మా, గిన్నె చూసినావా? వారం రోజులు అయితే తప్పిపోయిండు. అయ్యో, తిరిగి తిరిగి ఆశకొచ్చింది పెద్దమ్మ. 3 రోజులు ఆ ఇంట్లోకి వెళ్ళిపోయిండు.
ఎవరు?
ఎరగాల పెళ్ళి.
ఎవరు?
ఎరగాల పెళ్ళి. 3 రోజులు ఒకటే మామూలు ఒకటే చంపుతుర్రు ఇంట్లో. దొరికితే 5,000 ఇచ్చే పెద్దమ్మైనా, దొరికితే 5,000 ఇచ్చే పెద్దమ్మైనా.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
నాకు తెలియదు.
మాకు తెలియదు బిడ్డ.
బీర్ తాగుతా అని నైట్ పూట తాగిన తీరులో పోయిండు, అటే పోయిండు. ఇక మా నాయన నన్ను కొట్టి చంపుతుండు ఒకటి.
ఎవరైనా?
మా పేనాయన కొడుకు.
ఎవరైనా?
మా పేనాయన కొడుకు.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్ చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా.
మరి నువ్వు ఎక్కడ వచ్చి నువ్వు వచ్చావు?
తోలు రాలే, ఇద్దరం కలిసి బీర్ తాగుతున్నాం నైట్ పూట. నైట్ పూట ఇక లొల్లి పెట్టుకుంటాం, తాగిన తీరులో ఎట్టుంటది?
అవును, అవును, అవును.
లొల్లి పెట్టుకోగానే ఈడు ఇక నేను పోతారా అని పోయిండు. ఇక నైట్ నైటే కనిపించకుండా పోయిండు. ఇంకా మా పైన ఆయన నా నీ ఎమ్మటే వస్తుండని నా ఇంటికాడ కావాలి కూర్చొని తిడతా అవును ఒకటే. ఏం చేయాలో అర్థం. 5,000 ఇస్తారు పెద్దమ్మ దొరికితే.
ఏమో బిడ్డ.
5,000 ఇస్తారు పెద్దమ్మ దొరికితే.
ఏమో బిడ్డ.
మాది తకిల పెళ్ళేనా మరి?
అది
చూసినావా పెద్దమ్మైనా?
అయ్యా.
ఏడుపు వస్తుంది పెద్దమ్మ, 3 రోజుల నుంచి ఒకటే తిరిగి తిరిగి ఆశకు వస్తుంది.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటుంది.
ఫేస్ ముఖం చూడు.
కూడా ఓనాడు షర్టుకు వచ్చింది ఓనాడు.
ఆ? చెప్పు పెద్దమ్మ, 5,000 ఇస్తా నీకు.
మంచిగున్నప్పుడు మాలకాడ ఎప్పుడో చూసినాడు కొట్టింది కానీ నేను మేము తినమని చూడలేదు.
5,000 ఇస్తా పెద్దమ్మ, నీ కాలు మొక్కుతా దండం పెడతా పెద్దమ్మ. 5,000 ఇస్తా పెద్దమ్మ, నీ కాలు మొక్కుతా దండం పెడతా పెద్దమ్మ. 6 రోజులు ఆయన నాకు ఇంట్లోకి వెళ్ళి బువ్వ పెట్టక కొట్టి చంపుతుండు మా బాబాయ్ అంటే నవ్వుతురా అంటారు. ఇక మనిషి అన్నప్పుడు నవ్వడా పెద్దమ్మ, నాకు అర్థం కాదు. ఇక మనిషి అన్నప్పుడు నవ్వడా పెద్దమ్మ, నాకు అర్థం కాదు.
నవ్వుతారు నవ్వుతారు.
ఇక మనిషికి ఆకలి కాదు, నవ్వు రాదు.
ఏం పేరు ఈయన పేరు?
శివ.
శివనా?
శివుడు. శివుడు. మా పేరు ఆయన ఏమో శివుడు అని పిలుస్తాడు, నేనేమో శివగా అని పిలుస్తా మా తమ్ముడుగా. అట్లా తిరిగి తిరిగి బేజారు వస్తుంది. ఇంటికి పోయినప్పుడల్లా తాగిన తీరు వచ్చి నా కొడుకుని చంపుతీవి గారా అని రోజు పంచాయతీ పెట్టుకుంటున్నాడు.
సావొచ్చునా మరి? సావొచ్చునా మరి?
ఏం పుట్టిందో ఇక్కడ పోస్టర్లు ఆడి ఈడ అతికిచ్చినాం, ఎవ్వరికి కనిపిస్తలేరు.
రే, అని ఎవరికైనా చూపించండి రా.
ఇగో తిరిగి తిరిగి పేపర్లు కూడా చినిగిపోయే కాలం వచ్చింది, కానీ ఈ బాడకావు దొరుకుతలేను. ఏం చేయాలో సావు వస్తుంది నాకు. ఇంటికి పోయి భోజనాల వరకల్లా మా పేరాన్ని వచ్చి కట్టె పట్టుకొని వచ్చి కొడతానికి వస్తుంది పెద్దమ్మా. ఆడిపోతే కొట్టి చంపుతట్టే ఉంది నన్ను.
దొరికిందాకా
నరికి నరికి పోగులు వేసిర్రు నిన్ను.
కాదు బిడ్డ, దొరికిందాకా అన్యం ఉండు, దొరికినాకనే పో, దొరికినాకనే పో.
నరికి నరికి పోగులు వేసిర్రు అయ్యా నిన్ను.
కనిపించింది అమ్మమ్మ అయినా?
కానీ వాళ్ళ బిడ్డ మా తగ్గల పెళ్ళి
మొన్న పోయింది అట్లా అందరూ పేపర్కి ఇచ్చింది ఆయన మాకు గొప్ప.
అవో చూసినావా? నీకు నవ్వెందుకు వస్తుందమ్మా, నాకు అర్థం కాదు.
నువ్వెట్లా నవ్వినావు? నువ్వెట్లా నవ్వినావు అన్న?
ఏంది పెద్దమ్మా గిట్ట మాట్లాడుతుందామా?
ఎట్లా మాట్లాడినా?
అట్లే మాట్లాడుతుంది.
ఏమో సపాయమా నేనా ఫస్ట్?
ఆహా, సఫాయా కాదు.
మీకు సపాయాలో గుర్తుంటుందని నేను వచ్చిన.
తగ్గల పెళ్ళి, తగ్గల పెళ్ళి ఏడగల వాళ్ళే.
అరక తింటోళ్ళ మీరు? అరక తింటోళ్ళ మీరు? పేరైనా గీన కనిపించినాడే మా తమ్ముడు. 6 రోజులు అవి తప్పిపోయి,
అంతేనా?
దొరికితే 5,000 ఇస్తా. 6 రోజులు రాత్రి బీరు 6 రోజుల కింద బీరు తాగినాం, ఇద్దరం పంచాయతీ పెట్టుకున్నాం.
5,000 ఎందుకు? 5,000 ఎందుకు? ఆహా.
మా పేనాయన కొడుకు అన్నట్టు మా తమ్ముడు పంచాయతీ పెట్టుకుంటున్నా, అతను నైట్ నైటే వీక్కొని పోయిండు.
ఆహా.
మా వాళ్ళు కొట్టి చంపుతుర్రు నన్ను రోజు ఇంటికి పోతే, దొరికిన దాకా చంపుతుర్రు రేపేనైనా. జర చూడు 5,000 రూపాయలు ఇప్పిస్తా ఒకవేళ దొరికితే.
ఎమ్మ పైసలు ఎందుకు? దొరికితే పుణ్యమే ఉంటుంది. ఎమ్మ పైసలు ఎందుకు? దొరికితే పుణ్యమే ఉంటుంది.
ఆ ముఖం చూసే నన్ను చూసినావా?
చూస్తాను.
చూసినావా?
ఇప్పుడు ఈడ చూసినా కదా, అట్లా అట్లా.
చూడే ఏడుపు వచ్చింది, కొట్టి చంపుతురు నన్ను రోజు.
సరే, చూడలే.
చూడలేదా ఏడా?
మనకి ఇప్పుడు నువ్వు చెప్పినావు కాబట్టి చూస్తాము అట్లా.
జర ఏమన్నా ఉంటే చెప్తావా? ఎట్టా ఫోన్ నెంబర్ తీసుకుంటావా?
నేను గుర్తు చేస్తాలే.
గుర్తంటే మళ్ళీ దొరకరు కానీ అందరు అడుగుతారు. ఇటు కూరగాయల మార్కెట్లో ఎక్కడెక్కడి నుంచి వస్తారుగా, అయితే ఎవరన్నా గుర్తుపడతారా అని వాళ్ళకి వీళ్ళకి చూపిస్తున్నా.
అవును.
రోడ్ల మీద తిరిగి తిరిగి ఆశకు వస్తుంది. ఇంటికి పోతే కట్టెలు అందుకొని కొడుతుండు మా పేరైనా, నా కొడుకుని సావదేంగుతావా అన్నట్టు. ఏడ్చి ఏడ్చి పానం పోతుంది, ఏడ్చి ఏడ్చి పానం పోతుంది.